గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. అందరికీ జగన్నాథ రథయాత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మనము ఈ రోజుల్లో ఒక్కొక్క కోరిక తీరడానికి, ఏ కోరిక తీరడానికి ఏ పూజ చేయాలి, ఏ నైవేద్యం పెట్టాలి, ఎలాంటి దీపాలు వెలిగించాలి, ఏ దేవాలయాలు బాగా శక్తివంతమైనవి, ఈ పూజలు పగలు చేయాలా, మధ్యాహ్నం చేయాలా, సాయంత్రం వేళ లేదంటే రాత్రి వేళ చేస్తే తొందరగా ఫలిస్తాయా, ఏ దేవతలు తొందరగా ఫలితాలు ఇస్తారు, ఏ దేవతలు నిదానంగా ఫలితాలు ఇస్తారు, ఏ దేవతలు అసలు ఫలితాలు ఇవ్వరు, ఇలా రకరకాలుగా ఆలోచించుకుంటున్నాం కదా. ఇలాంటి సందేహాలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుంది. దయచేసి పూర్తిగా విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. పదిహేడవ శతాబ్దంలో మన దేశాన్ని మొఘల్స్, మహమ్మదీయులు పరిపాలిస్తున్న రోజుల్లో సాల్బేగ్ అని ఒక ముస్లిం పోరాట యోధుడు ఉండేవాడు. అతని తండ్రేమో లాల్ బేగ్. అతడు కూడా ఈ మొఘల్ నవాబుల దగ్గర ఒక సుబేదార్, యుద్ధాలకు అది పెడుతూ ఉండేవాడు. అతని కొడుకు సాల్బేగ్, ఇతడు కూడా బాగా బలవంతుడు. యుద్ధాలకు వెళ్ళి ఎన్నో యుద్ధాలు చేసినవాడు. తండ్రికి యుద్ధాలలో బాగా ఉపయోగపడ్డాడు. ముస్లిం మత వ్యాప్తి కోసము చాలా యుద్ధాలు చేసి చాలా హిందూ రాజులను చంపి హిందువుల కోటలను ఆక్రమించుకొని వాళ్ళని తరిమేసిన వాడు. ఇలాగే ఒక యుద్ధం చేస్తుంటే ఇతనికి బాగా గాయాలయ్యి ఆల్మోస్ట్ చనిపోయే పరిస్థితి వచ్చేసింది. సరే తీసుకెళ్లారు, కాస్త చికిత్స చేయించారు. కానీ ఇతడు అన్ఫిట్, ఇంకా యుద్ధాలకి వాటికి వెళ్ళలేడు, పోరాడలేడు. ఏదో బ్రతికినంతకాలం ఇంట్లో పడి ఉండి రెస్ట్ తీసుకోవడమే అని తెలియజేశారు వైద్యులు. ఏం చేశాడు ఆ తండ్రి, ఈ కొడుకు నాకు పనికి రాడు అని తెలిసాక వదిలేసి మోహం చుట్టం కూడా మానేశాడు. తండ్రి వదిలేస్తే తల్లికి తప్పదు కదా. తల్లి ఆ కొడుక్కి కాస్త సేవలు అది చేస్తూ సమయానికి ఆహారం పెడుతూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంది. ఎంత వైద్యం చేసినా కూడా ఆ సాల్బేగ్ అనే మహమ్మదీయుడికి ఆ గాయాలు తగ్గడం లేదు, పైగా పెరుగుతూ ఉన్నాయి, నిద్ర పట్టట్లేదు, ఆహారం సరిగ్గా తీసుకోవడానికి లేదు. ఆ మంచానికి అతుక్కుపోయి ఆ బాధలు భరించలేక ఏడ్చుకుంటూ ఒక రోజు తట్టుకోలేక తల్లికి చెప్పాడు, అమ్మ నాకు అంత విషమన్నా నోట్లో పోస్తే చచ్చిపోతాను, ఈ బాధలు మాత్రం పడలేకపోతున్నాను నేను. తల్లి చెప్పింది, నాయనా నీ బాధలన్నీ కూడా దూరం అయిపోయి నీవు బాగుపడే ఉపాయం ఒకటి ఉంది, నేను నీకు చెప్తాను, నీవు నచ్చితే ఆచరించు, నచ్చలేదా వదిలే, కానీ ఎవరికి చెప్పకు, ఇక్కడ ఎవరికైనా చెప్పావంటే నా ప్రాణాలు తీస్తారు అని. ఏంటమ్మా అది అని అడిగాడు ఈ సాల్బేగ్. నీవు కృష్ణ పరమాత్మని నారాయణుడిని ధ్యానము చెయ్యి, ఆ స్వామి ఖచ్చితంగా నిన్ను అనుగ్రహిస్తాడు, ఈ సంకటం నుండి నీకు ముక్తిని ప్రసాదిస్తాడు, నీవు మరలా ఎప్పటిలాగే బాగుపడతావు, ఇదొక్కటే మార్గం ఉంది, వేరే రెండో మార్గం ఏమీ లేదు. కొడుకుతో అడుగుతాడు, అమ్మ ఎవరు కృష్ణుడు, ఎవరు ఎవరు ఈ నారాయణుడు, నాకు ఎలా తెలుస్తుంది? అప్పుడు సీక్రెట్ గా తల్లి కొడుకు చెప్తుంది, నాయనా మీరు మహమ్మదీయులు కదా, కానీ నేను హిందూ బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన దాన్ని, ఒక చిన్న వయసులోనే బ్రాహ్మణ వితంతువుని. మీ నాన్నకి ఇంకా ఎంతో మంది భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, నీకు తెలుసు కదా. ఒకసారి ఆయన ఏదో గుర్రం వేసుకొని దండయాత్రకు పెడుతూ ఉంటే ఆ పక్కన నదిలో స్నానం చేసి నీళ్లు తెచ్చుకుంటున్న నన్ను చూసి మోహించి నేను ఎంత గొడవ చేస్తున్నా ఏడుస్తున్నా వినకుండా బలవంతంగా గుర్రం మీద వేసుకొని తీసుకొచ్చి నన్ను కూడా పెళ్లి చేసుకున్నాడు. అప్పటి నుండి నేను కూడా ఈ కోటలో మహమ్మదీయుల మధ్య బ్రతుకుతూ ఉన్నాను. ఇక్కడే నువ్వు నాకు పుట్టావు. పుట్టిన దగ్గర నుండి నీవు మహమ్మదీయుడిగానే పెరిగావు. కాబట్టి నీకు నా పూర్వ కథ తెలియదు. నేను కూడా ఇక్కడికి వచ్చాక పూజాధికారులు చేయడానికి లేదు కాబట్టి మనసులోనే ఆ నారాయణుడిని నిరంతరము స్మరించుకుంటున్నాను. ఈ రోజు నీ పరిస్థితి ఇంత దారుణంగా ఉంది. నీవు బాగుపడాలంటే ఖచ్చితంగా ఆ పరమాత్ముడిని నిన్ను అనుగ్రహించాల్సిందే. నా మాట విని ఆ పరమాత్ముడిని ప్రార్థించు, ఆ స్వామికి శరణాగతి చేయి, ఖచ్చితంగా దయ చూపిస్తాడు. ఇదంతా విన్నాక కొడుకు అడిగాడు కదా, ఎవరమ్మా నారాయణుడు, నేను ఎప్పుడూ చూడలేదు, నాకు ఎలా తెలుస్తుంది, ఎలా ప్రార్థించాలి? ఆమె ఆ పరమాత్ముడిని వర్ణిస్తుంది. ఆ రోజులో చూపించడానికి ఒక ఫోటో లేదు, పుస్తకము లేదు, పాత రోజులు. ఆ స్వామి నీలమణిలా ప్రకాశించే దేహంతో ఉంటాడు, కస్తూరి తిలకం ధరించి ఉంటాడు, పద్మాలాంటి నేత్రాలు కలిగి ఉంటాడు, చిరునవ్వులు వెన్నెలలా కురిపిస్తూ ఉంటాడు, నెమలి పింఛాన్ని ధరించి ఉంటాడు, పట్టు పీతాంబరము కట్టుకొని వక్షస్థలంలో కౌస్తుభమణి వేసుకొని మురళిని మోగిస్తూ ఉంటాడు, ఆవుల్ని మేపుతూ ఉంటాడు. బృందావనంలో గోప గోపీజనాలతో కలిసి క్రీడిస్తూ విహరిస్తూ వాళ్ళందరినీ ఆనందపరుచుతూ ఉంటాడు. లోకాలకు స్వామి, సమస్త బ్రహ్మాండాలను కూడా తానే సృష్టించి పోషించి తనలోనే తాను లయం చేసుకుంటున్నవాడు. లోక కళ్యాణం కోసము అవసరం వచ్చినప్పుడల్లా తనే అవతారాలు ఎత్తి వచ్చి సాధువుల్ని ఉద్ధరించి అలాగే దుష్టుల్ని సంహారము చేసి లోక కళ్యాణం చేస్తాడు. ఇలాగా తన శక్తి ఉన్నంతలో ఆ పరమాత్మను ఆమె వర్ణించింది. నీవు కళ్ళు మూసుకొని ఆ పరమాత్మను ధ్యానం చెయ్యి, కృష్ణ గోవింద నారాయణ హరి జగన్నాథ అని ఆ స్వామి నామాలు స్మరణ చెయ్యి. నీవు నిశ్చలమైన మనస్సుతోటి పరమాత్మను ధ్యానించి ఖచ్చితంగా విశ్వాసం ఉంచి గాని ప్రార్థించావంటే ఆ పరమాత్మ నీ చింతలన్నీ కూడా తత్క్షణమే తీర్చేస్తాడు అని చెప్పింది ఆ తల్లి. ఈ సాల్బేగ్ అలాగే చేసి కళ్ళు మూసుకున్నాడు. నిరంతరం కూడా వాళ్ళ అమ్మ ఏ విధంగా చెప్పిందో ఆ విధంగా ఊహించుకోవడం మొదలుపెట్టాడు. నిరంతరము కృష్ణ గోవింద నారాయణ హరి అని భగవన్ నామము మరీ మరీ స్మరించడం మొదలెట్టాడు. స్వామి, నేను నిర్దయుడిని, ఎంతో మందిని చంపాను, నాకు తెలీదు, వయసులో ఉన్నాను, మంచి బలం ఉంది, ఆ అహంకారంతో గర్వించాను, దానికి తోడు మా నాన్న దగ్గర అధికారం కూడా ఉంది, కళ్ళు మిల్లు కానక కన్ను మూసుకుపోయి చెయ్యకూడని పనులన్నీ చేశాను. ఈ రోజు నాకు ఈ దెబ్బలు తగిలి గాయాలయ్యి ఇహ పోరాటానికి దేనికి పనికిరాడు అని తెలిసిన తర్వాత అందరూ నన్ను విడిచిపెట్టారు. ఈ మూలన మంచం మీద పడున్నాను. ఇప్పుడు ఇహ నాకు ఎవ్వరూ లేరు, అహంకారం కూడా మాయమైపోయింది, నిన్ను శరణాగతి చేస్తున్నాను, నాకు ఈ బాధల నుండి ఉపశమనము కలిగించు. ఇలాగ తనకు వచ్చినంతలోనే ఆ సాల్బేగ్ ప్రార్థించి తల్లి మాటల మీద విశ్వాసం ఉంచి కృష్ణ పరమాత్మను ప్రార్థించాడు. స్వామికి సంపూర్ణంగా శరణాగతి చేశాడు. వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు నమ్మాడు. ఆ పరమాత్మ సాల్బేగ్ నిద్రపోయాక కలలో కనిపించాడు, ఆశీర్వదించాడు, అనుగ్రహించాడు. తెల్లారులేసి చూసుకుంటే సాల్బేగ్ యథాప్రకారంగా ఉన్నాడు.
ఈ గాయాలు, చీము పట్టి, కట్లు ఏమీ లేవు శరీరం మీద. ఎలా అయితే ఈ దురవస్థ రావడానికి ముందు బలంగా ఆరోగ్యంగా ఉన్నాడో మరలా అలాగే తయారయ్యాడు. చాలా ఆశ్చర్యపోయి పిలిచి తల్లికి చెప్పాడు, నాకు కలలో శ్యామసుందర స్వరూపంతో పరమాత్మ సాక్షాత్కరించాడమ్మా, నిద్రలేసి చూశాక నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను. ఆ తల్లి చాలా సంతోషించింది. ప్రభు, నేను నా కొడుకు ఉపదేశం చేశాను, వచ్చిరాను ఏవో చెప్పి, ఆ మాత్రానికే వాడేదో నిన్ను స్మరించిన మాత్రానికే మా మీద కృప చూపించావా స్వామి అని. తర్వాత ఈ సాల్బేకి తెలిసి వచ్చింది, ఇదిగో ఇక్కడ మనం ఉన్నామే ఈ కోటలో, మనం బలంగా ఉంటే మరలా భద్రా అబ్బాయి అనేసి ఉపయోగపెట్టుకుంటారు మనల్ని. కాసంత రోగము రొష్టు వచ్చి మూలను పెడితే కనీసం దాహం పోసే దిక్కులేరు. స్వార్థపరులైన మనుషులకు ఉపయోగపడటం కాదు, పరమార్థాన్ని వెతుక్కోవాలి అని ఆలోచన చేసి వాళ్ళని పగరు ఆ మహమ్మదీలు వెళ్ళనివ్వరు కాబట్టి రాత్రిపూట మారు వేషాల్లో తల్లి కొడుకు కోట విడిచిపెట్టి జగన్నాథపూరికి వెళ్ళారు. ఆ రోజుల్లో జగన్నాథ స్వామిని అన్య మతస్థులు దేవాలయాల్లోకి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి వీల్లేదు. ఈ రోజుల్లో కూడా పూరిలోను కాశీలోను అన్య మతస్థులు దర్శనానికి లోపలికి వెళ్ళడానికి అనుమతించరు. దర్శనానికి అనుమతి లేకపోయినా సరే సాల్బేగ్ అక్కడే ఉండి ఎన్నాళ్ళో ఆ పరమాత్మని ఆరాధించడము, అక్కడ సాధువులతో చేరి వాళ్ళు చెప్పే మంచి విషయాలు, భాగవతము ఇత్యాది విని తెలుసుకొని పరమాత్మను ధ్యానించడము, భజించడము, పూజించడము చేశాడు. తల్లి అక్కడే పరమపదించింది. ఆ తర్వాత తాను యాత్రలు చేయడానికి బృందావనము, మధుర, అయోధ్య అన్ని వెళ్ళాడు. భాగవతులతో ఎప్పుడు కూడా సాంగత్యము లభించింది. జీవితంలో ఎప్పుడైనా సరే ఏది లభించాలి అని మనం పరమాత్మను కోరుకోవాలో తెలుసా? ఏది లభించాలి అని మనం తపస్సు చేయాలో తెలుసా? భాగవతులతో సాంగత్యము. అది ఏ రోజు లభిస్తుందో ఆ రోజు మోక్షానికి దారులు తెలుసుకున్నట్లే గుర్తుంచుకోవాలి. ఒక మహమ్మదీయ కరుడు కట్టిపోయిన భావజాలం పెట్టుకొని అసలు హిందువులంటేనే ద్వేషించి హిందూ రాజుల కోటల మీద పడి వాళ్ళని చంపేసి వాళ్ళ భార్యలను లాక్కొచ్చిన చరిత్ర ఉన్నవాడు భాగవత సాంగత్యం చేసి ఆ బృందావనం తీరాన విహరించి యమునా స్నానం చేసి ఆ భాగవతులు చెప్పే భాగవత కథలు, రామాయణాది గాథలు విని తన అంతఃకరణం అంతా కూడా శుద్ధ అయిపోయి పరమ సాధు అయిపోయాడు సాల్బే. జగన్నాథ స్వామి కృష్ణ పరమాత్మ మీద ఎన్నో అసంఖ్యాకమైన సంకీర్తనలు రచించడం మొదలుపెట్టాడు, గానం చేయడం మొదలుపెట్టాడు. తర్వాత ఒక రోజు అతను తెలిసింది జగన్నాథపురిలో రథయాత్ర ఆరంభమవుతుంది అని. స్వామిని దేవాలయంలోకి వెళ్ళి దర్శించుకోవడానికి వీల్లేదు కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా రథయాత్ర రోజు మాత్రమే దర్శించుకోవచ్చు. ఎందుకంటే దేవాలయంలో ఉన్న మూల విగ్రహాలే రథయాత్రలో రోజున రథం మీద వేయించేపు చేసి యాత్రకు తీసుకువెళ్తారు. కాబట్టి అన్ని మతస్థులు కానీ ఎవరైనా కూడా దేవాలయంలోకి దర్శనం లేని వాళ్ళు రథయాత్రలో రోజున స్వామి దర్శనం చేసుకుంటారు. ఆ విషయం తెలిసి నేను ఈసారి స్వామిని చూడకపోతే మరలా వచ్చే సంవత్సరం రథయాత్ర వరకు కూడా వెళ్ళలేను కదా అని ఆ బృందావనం నుండి అతడు పూరికి తిరుగు ప్రయాణం అవుతాడు. వస్తూ ఉంటే పాపము దారిలో ఈ సాల్వేకి జబ్బు పడతాడు. రథయాత్ర ఆరంభమైన తర్వాత గుండిచా మందిరానికి వెళ్ళి అక్కడ ఒక పది రోజులు ఉంచి పదో రోజున స్వామిని మరలా తిరుగు రథయాత్ర చేసి దేవాలయంలోకి తీసుకుని పెడతారు. అది పద్ధతి. ఈ పది రోజులు కూడా ఆ సాల్బేక్కి మార్గ మధ్యలో ఆరోగ్యం బాగాలేక తను ప్రయాణం చేయలేకపోయాడు. జగన్నాథ స్వామిని వేడుకున్నాడు, స్వామి నీవు దేవాలయంలోకి వెళ్ళిపోయావంటే నీ దర్శనం చేసుకోలేను కాబట్టి కాస్త నేను వచ్చేంత వరకు ఆగు అని. జగన్నాథ స్వామి రథయాత్ర అయిపోయింది. గుండిచా మందిరం దగ్గర ఉంచారు. పదవ రోజున తిరుగు రథయాత్ర ఆరంభం అయిపోయి దేవాలయంలోకి స్వామి వెళ్ళాలి. సాల్బేగ్ ప్రార్థన ఆలకించి జగన్నాథ స్వామి రథము కదలకుండా అక్కడే ఆగిపోయింది రోడ్డు మీద. సాల్బేగి అనారోగ్యం తగ్గి స్వస్థుడై మరలా తిరిగి అక్కడికి వచ్చి స్వామి దర్శనం చేసుకొని భక్తి పారవశ్యంతో గానము చేసి ఆనంద బాష్పాలతోటి స్వామిని చూసి సాష్టాంగం చేసిన తర్వాత జగన్నాథుడు సాల్బేగ్ను అనుగ్రహించిన తర్వాత ఆ రథాలు దేవాలయంలోకి వెళ్ళిపోయాయి. ఇక అప్పటి నుంచి సాల్బేగ్ అనే ఈ మహమ్మదీయ భక్తుడు జగన్నాథపూరి క్షేత్రంలోనే ఉండి అసంఖ్యాకమైన సంకీర్తనలు జగన్నాథుడి మీద, కృష్ణ పరమాత్మ మీద, నారాయణుడి మీద రచించాడు. అందులో అహేనీల శైల అనే సంకీర్తన అత్యంత ప్రజాదరణ పొందిన సంకీర్తన. ప్రతి ఒరియా గృహస్థుడు, ప్రతి ఒరియా వ్యక్తి ఈ పాట పాడతాడు. ఇప్పటికి కూడా జగన్నాథ స్వామి ఆలయంలో ప్రతిరోజు ఈ సంకీర్తన పాడి తీరాల్సిందే. మనకి అన్నమాచార్య స్వామి వారి లాగా ఒరిస్సాలో ఒరియా భాషలో సాల్బేగ్ అక్కడ వాగ్గేయకారుడు. అలాగే స్వామి సన్నిధానంలో గడిపి అక్కడే శరీరం విడిచిపెట్టి సాల్బేగ్ పరమపదానికి వెళ్ళిపోయాడు. జగన్నాథ స్వామి వారు రథయాత్ర చేసే ఆ గ్రాండ్ రోడ్ ఏదైతే ఉందో అక్కడే ఒకవైపున సాల్బేగ్ అనే ఈ భక్తుడు సమాధి ఉంటుంది. ఈ రోజుకి కూడా రథయాత్ర వెళుతూ ఉన్నప్పుడు ఆ సమాధి ఉన్న చోట రోడ్డు మీద కాసేపు రథం దానంతట అదిగానే ఆగుతుందట, వీళ్ళు ఆపకుండానే ఆగుతుందట. కాసేపు ఆగిన తర్వాత మరలా లాగితే కదిలి ముందుకు వెళుతుందట. పరమాత్మ అక్కడికి వచ్చేసరికి ఒక క్షణం ఆగి తన భక్తుడు తన గురించి పడిన ఆర్తి, తన కోసం రాసిన సంకీర్తనలు, తన కోసం పాడి పరవశించిన ఆ శ్రద్ధ, ప్రేమ వాటన్నిటిని గుర్తు చేసుకొని ఆ తర్వాత ముందుకు కదులుతాడు అని అక్కడ చెప్పుకుంటారు. ఒక్కసారి ఆలోచించండి, ఆ మహమ్మదీయుడు గాయపడి మంచాన పడి ఉంటే వాళ్ళమ్మ చెప్పింది, నాయన పరమాత్మను ధ్యానించు, శరణాగతి చేయి, భక్తి శ్రద్ధలతో నమస్కరించు, నువ్వు చేసిన తప్పులు ఒప్పుకో, తప్పులకి పశ్చాత్తాపం పొందు, పరమాత్మకు శరణాగతి చేసి పరమాత్మను అనుగ్రహించమని అడుగు అని. తల్లి మాటలు త్రికరణ శుద్ధిగా నమ్మి చేశాడు, సత్ఫలితాన్ని పొందాడు. ఉప్పు దీపం వెలిగించామా, పిండి దీపం వెలిగించామా, ఎన్ని సాంబ్రాణి కడ్డీలు పెట్టాము, ఏ దీపం పెట్టాము, ఏ పూల మాల వెయ్యాలి, ఎన్ని తులసి దళాలు తెచ్చి పూజ చెయ్యాలి. సాత్విక దేవతలు తక్కువగా ఫలితం ఇస్తారు, తీవ్ర దేవతలు అయితే ఎక్కువగా ఫలితం ఇస్తారు, తొందరగా ఫలితం ఇస్తారు. ఏమిటి ఇవన్నీ అంటే భక్తి పేరుతో ఒక అజ్ఞానం అండి, అంతే. మన బోటి వాళ్ళకి పని పాట ఉండదు కదా, ఇవన్నీ ఆలోచించుకుంటూ కూర్చుంటాం. సందేహాలన్నీ అదేం కర్మమో దైవం ముందు కూర్చున్నప్పుడే వస్తాయి. కానీ తల్లి చెప్పింది సాల్బేగ్ చేశాడు, ఏ సందేహము లేదు. త్రికరణ శుద్ధిగా నమ్మాడు. ఆ మా అమ్మ చెప్తుంది కానీ ఎవరో ఏంటో నేను ఎప్పుడూ చూడలేదు, కనీసం ఫోటో అయినా లేదు, ఆ నిజంగా ఫలితం వస్తుందో రాదోలే ఇలా అనుకోలేదండి. నమ్మాడు, చేశాడు. అతని కథ అజరామరంగా శాశ్వతంగా ఉండిపోయింది. జగన్నాథ స్వామి పేరుతోటి ఇతని పేరు కలిసిపోయింది. ఈ మహమ్మదీయుడి పాట జగన్నాథ స్వామి దేవాలయంలో ప్రతిరోజు బ్రాహ్మణులు పాడుతున్నారు, భక్తులు పాడుతున్నారు. ఒరిస్సాలో ఆ ఒరియా భాషలో ఉన్న సంకీర్తనలు ప్రతి ఇంట్లోనూ పాడుతున్నారు. ఆ మహమ్మదీయుడు రాసిన సంకీర్తనల పుస్తకాన్ని కళ్ళకద్దుకొని ఆ భాగవతాన్ని నెత్తిన పెట్టుకుంటున్నారు. ఆ సంకీర్తనల పుస్తకం పైన తులసిని ఉంచుతున్నారు, నమస్కరిస్తున్నారు. ఏమిటంటే ఒకటి ప్రేమ, పరమాత్మ పట్ల అవిచ్ఛిన్నమైన తైలధార లాంటి భక్తి. ఈ రోజు ఈ పూజ చేస్తానండి, రేపు ఇంకో పూజ చేస్తానండి, ఆ దేవుడు తక్కువ ఫలితం ఇస్తాడు, ఈ దేవత ఎక్కువ ఫలితం ఇస్తుంది. ఇదేమిటి అంటే కపటం, అజ్ఞానం, కలి ప్రభావం. భక్తుల చరిత్రలు ఒకసారి గమనించండి. విష్ణు భక్తుల చరిత్రలే కాదు, నాయనార్లు శివభక్తుల చరిత్రలు గమనించండి. అవిచ్ఛిన్నమైన తైలధార లాంటి భక్తి ఎలా ఉంటుంది, పరమాత్మ ఏ భక్తికి సంతోషిస్తాడు, ఎలా అనుగ్రహిస్తాడు, ఖచ్చితంగా తెలుస్తాయి మనకి. అందరికీ ఇంకొకసారి జగన్నాథ రథయాత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై జగన్నాథ. లోకా సమస్త సుఖ భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.